నేను దేవుని మనసు గెలవాలి, ఆయన నన్ను ఒక అర్హమైన పాత్రగా చూడాలి, ఆయన చిత్తాన్ని జరిగించడానికి నేను వాడబడాలి. అప్పుడు ఏం చేయాలి? నీలో ఉన్న టాలెంట్ బయట తీయాలి. నిన్ను నువ్వు సంసిద్ధుడిగా, సంసిద్ధురాలిగా మలచుకోవాలి, మార్చుకోవాలి. ప్రతి ఇనప ముక్క కొడవలి కాదు, ప్రతి ఇనప ముక్క కత్తి కాదు, ప్రతి ఇనప ముక్క గొడ్డలి కాదు, ప్రతి ఇనప ముక్క గుణపం కాదు. ఏ ఇనప ముక్క పదును పెట్టటానికి ఇష్టపడిందో, ఏ ఇనప ముక్క కాల్చబడటానికి ఇష్టపడిందో, ఏ ఇనప ముక్క సాగగొట్టబడటానికి ఇష్టపడిందో, ఏ ఇనప ముక్క సమ్మెట దెబ్బలు తినటానికి ఇష్టపడిందో అది మాత్రమే ఒక మంచి పనిముట్టుగా, మంచి ఆయుధంగా, మంచిగా మారుతుంది. యజమానుడు దాన్ని వాడుకుంటాడు. Am I right or wrong? కదా? నేను అలాగే ఇనప ముక్కలాగే ఉంటా, ఒక తొట్టిలో పడుంటా, ఒక మూల పడుంటా అంటే ఎప్పటికీ అలానే ఉంటావు. కొన్నాళ్ళకి తుప్పు పట్టిపోతావు, అంతే, ఏ ఉపయోగం లేకుండా అయిపోతావు. అంటే నిర్ణయం నీదే. నిర్ణయం ఎవరు తీసుకోవాలి? నువ్వే తీసుకోవాలి. నిర్ణయం ఎవరు తీసుకుంటారు? నిన్ను ఎవరు ప్రోత్సహిస్తారు? రోజు నీకు ఎవరైనా గాలి కొడతారా? నీకు ఎవరైనా గ్యాస్ ఎక్కించడానికి ఏమైనా టైరువా, ట్యూబువా? నీకెవరు గాలి కొట్టరు. నీకు నువ్వే నిర్ణయం తీసుకోవాలి, నేనేమి చేయగలను, అంతేనా? మనకు రావాల్సిన ఒకే ఒక ఆలోచన, ప్రభువా నేనున్నాను, నేనేం చేయగలను, నేనేం చేయగలను, ఆహా ఈ పనిలో నేను నిష్ణాతురాలిని, ఈ పనిలో నేను నిష్ణాతుణ్ణి, అది నాకు అప్పగించేయండి అని అడగాలి. అయ్యా ఈ పని నాకు అప్పగించండి, చిన్నదా పెద్దదా మనకు అనవసరం, ఆ పని నాకు అప్పగించండి, నేను సమర్థవంతంగా నిర్వహిస్తాను, సమర్థవంతంగా నిర్వహిస్తాను, నేను మాట్లాడగలను, నేను కమ్యూనికేట్ చేయగలను, కాబట్టి ఆ కమ్యూనికేట్ చేసే పని నాకు అప్పగించండి, నేను నిర్వహిస్తాను. నేను శారీరక శ్రమ చేయగలను, ఆ శారీరక శ్రమ చేసే పని ఏదైనా ఉంటే నాకు అప్పగించండి, నేను దాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తాను. నేను ఏదైనా ఇవ్వగలను, ఆ ఇచ్చే పని నాకు అప్పగించండి, నేను దాన్ని ఇస్తాను. నేను కోఆర్డినేట్ చేయగలను, ఆ కోఆర్డినేట్ చేసే పని నాకు అప్పగించండి, నేను కోఆర్డినేట్ చేస్తాను. అసలు నువ్వు దేనిలో సమర్థుడివి, దేనిలో సమర్థురాలివి, ఏ పనిలో నిష్ణాతుడివి, నిపుణత గలవాడివి, నీకు నువ్వే టెస్ట్ చేసుకుని, ప్రభువా ఈ జాబ్ నాకు కావాలి, ఎందుకంటే ఈ జాబ్ చేసే అర్హత నా దగ్గర ఉంది, రైటా? అంటే ఆ జాబులో దేవుడు నిన్ను నిలబెడతాడు. ఈ జాబ్ చేసే అర్హత ఉంది కాబట్టి ఆ జాబులో నేను దేవుడు నిలబెడతాడు. ఫస్ట్లో నేను ఏమనుకున్నాను తెలుసా? నేను ఫైనాన్స్ బిజినెస్ చేస్తూ ఉండగా నన్ను సువార్త పట్టుకుంది గట్టిగా వాక్యం. ఒక పక్క బిజినెస్ చేస్తూ వాక్యం వింటున్నా, రెండు జరుగుతున్నాయి. ఇదంతా ఇప్పుడు రెండు వేల తొమ్మిది నాటి మాట. నేను బిజినెస్ చేస్తూనే వాక్యం వింటున్నా. చెప్పాను చాలాసార్లు మీకు, నేను బిజినెస్కి వెళ్ళేటప్పుడు, లైన్కి వెళ్ళేటప్పుడు చిన్న పాకెట్ బైబిల్ జేబులో పెట్టుకుని వెళ్ళేవాడిని. అక్కడ పద్దులు వసూలు చేసినప్పుడు పద్దులు తీసుకోవడం, బాకీలు ఇవ్వడం, బాకీలు వసూలు చేసుకోవడం. ఫ్రీ టైంలో బైక్ మీద కూర్చోనో, ఆఫీసులో కూర్చోనో ఆ బైబిల్ కొత్త నిబంధన ఒక్కటే చిన్నది చదవడం, ఇది నాకు దినకృత్యం అయిపోయింది, నా దినచర్య అయిపోయింది. సో ఇప్పుడు నా నేను డైలమాలో పడ్డాను కొన్నాళ్ళకి. అప్పుడు నాకు వచ్చిన నిర్ణయం ఏంటంటే, నేను డబ్బులు బాగా సంపాదిస్తున్నాను కాబట్టి, నా బిజినెస్ బాగుంది కాబట్టి, హ్యాపీగా నా లైఫ్ లీడ్ అవుతుంది కాబట్టి, నేను ఏం చేద్దామంటే నేను డబ్బులు బాగా సంపాదిస్తూ ఈ బైబిల్ బాగా నేర్చుకుంటూ వేదికలెక్కి చెప్పగలిగే సేవకులు ఎవరైనా ఉంటే వాళ్ళని సపోర్ట్ చేసి మీటింగులు పెట్టించడం, లేకపోతే వాళ్ళని సపోర్ట్ చేసి సేవా కార్యక్రమాలు నిర్వహించడం, వాళ్ళకి సపోర్ట్గా నిలబడితే సరిపోద్ది కదా. నాకు చేయగలిగే, నాకు బాగా వచ్చింది ఏంటంటే అప్పటికే అదే కనబడుతుంది నాకు, ఇది చేస్తే సరిపోద్ది మనకి అని కన్వీనర్గా రెండు మూడు మీటింగ్స్ చేశా. కానీ అప్పటికి లోతైన సత్యం ఒకటి ఉందన్న సంగతి నాకు తెలీదు. కొంతమంది సత్యం తెలియని వాళ్ళతో కూడా మీటింగ్ చేసేసా. కానీ ఇంకా లోతుగా డెప్త్కి వెళ్ళాలి, వాళ్ళకి ఇంకా బైబిల్ తెలియదు అని నేను అనుకోవాలా. ఎందుకంటే టీవీలో కనబడుతున్నాడుగా, శుభవార్త, మంచి వార్త, అంతే, చేయించేద్దాం అని చేసిన సందర్భాలు టూ థౌజండ్ నైన్లో ఆ ప్రారంభంలో జరిగాయి. ఆ తర్వాత ఇంకా బైబిల్ లోపలికి వెళ్తున్నాను, ఇంకా <laughs> లోపలికి వెళ్తున్నాను. అప్పుడు నేను అనుకున్నాను, మనం కన్వీనర్గా పనికిరాం, మనం స్పీకర్ అయితేనే ఎక్కువ పని చేయగలం. కన్వీనర్గా ఉండే కటౌట్ కాదు ఇది, ఏ కటౌట్ ఇది, స్పీకర్ అయితేనే ఎక్కువ పని చేయగలిగే కటౌట్ ఇది అని అప్పుడు డిసైడ్ అయ్యి కన్వీనర్ స్థాయిలో నుంచి ఓ మెట్టు పైకెక్కి డబ్బులు ఖర్చు పెట్టి మీటింగులు పెట్టించినోని నేను టూ థౌజండ్ నైన్లో. సో అనపర్తిలో జరిగినాయి, మా ఊళ్ళో జరిగినాయి, ఆ చుట్టుపక్కల రెండు మూడు జరిగినాయి. సరే, డబ్బులు ఉన్నాయి నా దగ్గర, నేను అప్పటికే ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నా. మారిపోయా, భయం వచ్చింది, దేవుడు అంటే భక్తి వచ్చింది, దేవుని కోసం ఏదైనా చేయాలనే తపన మొదలైంది, తాపత్రయం మొదలైంది. ఆ తాపత్రయంలో తపనలో పుట్టిన ఆలోచన అది. సో ఆ తర్వాత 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 జరిగిన సంఘటనలు నన్ను నాకు తెలియకుండానే స్పీకర్గా మార్చాయి. నేను మరలా మీ అందరి ముందు చెప్తున్నా, చిన్నతనం నుంచి ఎప్పుడు ఈ మైక్ పట్టుకుని మాట్లాడినోడు కాదు నేను. ఇలా పబ్లిక్ మీటింగ్లో పబ్లిక్ స్పీకర్గా కూర్చొని జనాలందరినీ కూర్చోబెట్టి మాట్లాడిన దాఖలాలు ఎప్పుడూ నాకు లేవు. అలాంటి పరిస్థితులు ఎప్పుడు నాకు తారసపడలా. మనంతా రఫ్ రా. సో అలా రఫ్గా బతికినోడు తప్ప ఎవరితోనో మాట్లాడడం, అది ప్రేమగా మాట్లాడడం అసలు రాదు మనకి. చిన్నప్పటి నుంచి రాదు ప్రేమగా మాట్లాడడం, ఆప్యాయంగా మాట్లాడడం, ఇలాంటివి వచ్చి వచ్చి ఉండేవి కాదు. ఆటోమేటిక్గా మీకు తెలుసు కదా, నా వృత్తి అలాంటిదేమో, నాకు మామూలుగా అందరిలా మాట్లాడడం వచ్చనమాట. సో అలాంటి స్థితిలో నుండి దేవుడు నన్ను ఇక్కడ దాకా నడిపించడం ఇప్పటికీ నన్ను నేను చూసుకున్నప్పుడు నాకు ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. నా పాత ఫోటోలు చూసుకున్న, నా పాత జీవితం గురించి ఆలోచించిన నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఒక పాత్ర ఏ రీతిగా వాడబడాలి, ఒక పాత్రకు దేవుడిచ్చిన ఆధిక్యత ఏమిటి, ఆ పాత్రను దేవుడు ఎలా వాడుకోబోతున్నాడు అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది? మనం తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. మీరు తీసుకోవాలి నిర్ణయం, మీరు తీసుకోవాలి. ఇప్పుడు నువ్వేంటి, నువ్వేం చేయగలవు బాగా ఆలోచించు. పదును పెట్టబడితే నీలో కూడా ఒక రూతు ఉండొచ్చు, నీలో ఒక ఎస్తేరు ఉండొచ్చు, నీలో ఒక మరి ఉండొచ్చు, నీలో ఇంకా చాలామంది భక్తులు ఉండొచ్చు, భక్తురాళ్ళు ఉండొచ్చు. వాళ్ళను దాచేసి ఇలాగే చచ్చిపోతాను అనుకుంటే దానివల్ల ఏ ప్రయోజనం ఉండదు. వాళ్ళని దాచుకో, నీలో ఉన్న భక్తుల్ని బయటికి తీ, నీలో ఉన్న భక్తుడిని బయటికి తీ, నీలో ఉన్న భక్తురాల్ని బయటికి తీ. నువ్వు ఏం చేయగలవో ఆలోచించు, నువ్వు ఎలా దేవుని కొరకు వాడబడగలవో ఆలోచించు. మరలా గుర్తు చేస్తున్నాను, రెండు వేల యాభై నాటికి ఇక్కడున్న వాళ్ళలో కొందరు ఉండరు. అయితే పరలోకానికైనా పోతారు, అంటే పరదైసుకైనా పోతారు, లేకపోతే దరిద్రం బాగోకపోతే పాతాళానికి పోయే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే గురుగుల్లాగా ఉంటే గనక, గోధుమల్లో ఉంటే నో ప్రాబ్లం, మీకు నిత్య జీవితం కన్ఫర్మ్. ఎందుకంటే ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు మరణంలో నుండి ఎక్కడికి పోయాడు? జీవంలోకి పోయాడు. భయపడక్కర్లా మీరు. నేను ఫస్ట్ కన్వీనర్గా బతికేద్దాం అనుకున్నాను. మా నాన్నగారు ఇచ్చిన గొప్ప సలహా కూడా అదే, అరే ఎట్టి పరిస్థితుల్లో కూర్చున్న కొమ్మని నరుక్కోకరా అబ్బాయి, నీ మంచి కోసం చెప్తున్నా, రేపొద్దున ఎందుకు ఇలా చేశానా అని ఏడుస్తావు, ఎందుకు ఇలా చేశానా అని బాధపడతావు అన్నారు ఆయన. ఒక పక్క ఆయన మాట ఆ టైంలో కరెక్టే అనిపించేస్తుంది నాకు. ఫ్యూచర్ గురించి ఆలోచిస్తుంటే ఏమో నిజమేనేమో నిజమేనేమో ఎందుకు ఇబ్బందులు పడాలని ఒక పక్క, లేదు మనసులో తొలిచేస్తుంది, ఏ ఇదేంట్రా నువ్వు చేయాల్సింది, ఇంకా చాలా ఉంది నువ్వు చేయాల్సింది, ఎళ్ళు చెయ్యి, సాధించు, ఈ కంఫర్ట్ జోన్లో ఉండిపోకు, బయటికి రా అని మనసు చెప్తోంది. లోపల నాకు తెలియకుండానే ఒక ప్రేరేపణ, నువ్వు బయటికి రా, ఆయన మీద ఆధారపడు, నువ్వు ఆయన గురించి నేర్చుకున్నావు కదా, నువ్వు బయటికి పో అని. సో ఈ విధంగా ఒక సంఘటన నాకు ఎదురైంది. ఆ సంఘటన ద్వారా నాకు మా పార్ట్నర్కి చిన్న ఇబ్బంది వచ్చింది. ఆ రోజు ఏమైందో తెలియదు, మా పార్ట్నర్కి నా మీద కోపం వచ్చింది. అందుకే ఇప్పటికే నా పార్ట్నర్ నాకు మంచి మహానుభావుల్లా కనబడతాడు. ఆ రోజు కోపం వచ్చింది, ఆడి కోపం పావలా అయితే నా కోపం పది రూపాయలు అప్పుడు. సో ఆ ఆ కోపంలో అన్నాడు, ఇలాగైతే నువ్వు బైబిల్ తేవడానికి వీలు లేదన్నాడు, ఇలాగైతే నువ్వు బైబిల్ జేబులో పెట్టుకుని రావడానికి వీలు లేదు, ఇలాగైతే కుదరదన్న మాట వచ్చినప్పుడు నేను అన్నాను, అసలు నీ బిజినెస్సే నాకు వద్దు, గెట్ అవుట్ గెట్ లాస్ట్ తేల్చేయి అన్నాను. అసలు అంత రోషంగా ఎందుకన్నానో నాకు తెలీదు. ఆ క్షణంలో వాడు ఎలా ఉన్నా మర్నాడు వాడు ఒప్పుకోనని కూర్చున్నాడు. ఏ కుదరదు అలాగా, ఏదో కోపం మొహాన్ని ఏదో అనుకుంటాం, అలా వదిలేస్తానంటే కుదరదు, నువ్వు మానేస్తానంటే కుదరదు అన్నాడు. ససేమిరా ఇంక నా నిర్ణయం మారదుగాక మారదో, I'm done అన్నాను.
అప్పుడు నేను గుడ్డిగా తీసుకున్నాను నిర్ణయం, ఎలా తీసుకున్నానో నాకు తెలియదు. మా నాన్న ఒక పక్కన సోల వేసుకుని బయలుదేరాడు, మా అన్నయ్య ఒక పక్కన గుణపం వేసుకుని బయలుదేరాడు, మా అమ్మ ఒక పక్కన మొదలుపెట్టింది, అరే తప్పురా నువ్వు చేస్తున్నది, తప్పురా నువ్వు చేస్తున్నది, తప్పురా అన్నా కూడా తప్పో ఒప్పో నా మనసు ఒప్పుకోవట్లేదు, నా వల్ల కాదంతే అన్నాను. అలా ఎందుకు తీసుకున్నానో తెలీదు. రెండు వేల పదిలో కడియం వేదికగా చచ్చిపోయిన గనిరాజు గారు పాపం ఆయన పరదేశంలో ఉండి మాటలు వింటూ ఉంటే ఆనందపడతారు. రెండు వేల పదిలో అప్పటికే నేను చిన్న చిన్నగా వాళ్ళకి వీళ్ళకి చెప్తున్నాను దేవుని వాక్యం. రెండు వేల పదిలో అనుకుంటాను ఒక మీటింగ్ జరుగుతుంది కడియంలో, కడియం హై స్కూల్ గ్రౌండ్లో. అప్పుడు ఆయన నన్ను వచ్చి బతిమలాడాడు, ఒక్కసారి పబ్లిక్ మీటింగ్లో మీరు మాట్లాడాలని. నేను ఎప్పుడు పబ్లిక్ మీటింగులో వాక్యం చెప్పలేదండి, నాకు రాదండి అన్నాను. లేదు లేదు అలా అనొద్దు, మీరు మాట్లాడాలి ఒకసారి, మా మీటింగ్ అండి అది, మీరు మాట్లాడాలి అన్నాడు. సో అలా రెండు వేల పదిలో పబ్లిక్ మీటింగ్లో ఫస్ట్ ఫస్ట్ డైరెక్ట్ వేదిక ఎక్కడమే, ఏం లేదు, డైరెక్ట్ పెద్ద వేదిక. అప్పుడు చాలామంది ప్రజలు వచ్చారు. సో ఆ రకంగా అక్కడ మన ఫస్ట్ మెసేజ్ పడింది. సో అలాగా నేను నాలో ఉన్న ఈ పవర్ ఇది, నాలో ఈ సామర్థ్యం ఉంది, నా తండ్రి కొరకు నేను నిలబడితే గొప్ప కార్యాలు నేను చేయగలను, నేను నా తండ్రి కొరకు నిలబడితే నేను వాడబడతాను అనే భావన మనకు వచ్చినప్పుడు నువ్వేంటి, నీ సామర్థ్యం ఏంటనేది నీకు అర్థం అవుద్ది. నువ్వేం చేయగలవు, ఏం చేస్తే నువ్వు ఎక్కువ సాధించగలవు, ఏం చేస్తే నువ్వు ఎక్కువ మందిని సంపాదించగలవు, ఏం చేస్తే నువ్వు ఎక్కువగా నీ తండ్రిని సంతోషపెట్టగలవు. నీ తండ్రిని సంతోషపెట్టే ప్రక్రియలో ఏ ప్రక్రియ the best, A option the best అనేది నువ్వు ఎంచుకోవాలి. మనల్ని మనం పరీక్షించుకోవాలి, ఏ పాత్రగా నేను దేవుని సన్నిధిలో ఉన్నాను అని, నేను ఏ పాత్రగా వాడబడగలను. ప్రభువా, బైబిల్లో చాలా పాత్రలు ఉన్నాయి, అందులో ఏదో ఒక పాత్ర నాకు సూట్ అవుతుంది, చిన్న పెద్ద ఎవరైనా కావచ్చు. దావీదు భక్తుడు అంటాడు, ముసలాళ్ళు దేవుని పనికి పనికిరారని అనడు. నేను ముసలివాడనైనను నేను ఎంత తల నెరిసి వృద్ధుడనయ్యేంత వరకు నీ సేవ చేస్తానంటాడు, నీ చిత్తం జరిగిస్తానంటాడు, నీ మాటలు ప్రకటిస్తానంటాడు. ఎప్పటి వరకునట? తల నెరిసి వృద్ధుడైపోయేంత వరకునట. మీరు బాగా ఆలోచన చేయండి. మనం యవనస్తులం కాబట్టి యవనస్తులు మాత్రమే దేవుని పని చేయగలరు అనుకోకండి ఎప్పుడు కూడా. దేవుని పనికి యవనస్తుడు, వృద్ధుడు, వృద్ధురాలు అని ఏం ఉండదు. మీరు ఏ స్థితిలో అయినా దేవుని కొరకు బ్రతకొచ్చు, ఏ స్థితిలో అయినా దేవుని చిత్తాన్ని జరిగించవచ్చు, ఏ స్థితిలో అయినా ఆయన నామ మహిమార్థమై ఒక పనికొచ్చే పాత్రగా వాడబడవచ్చు. అలా వాడబడాల్సిన వాడబడాలన్న నిర్ణయం మనకు ఉండాలి. నేను ఇప్పటికే అలాగే కన్వీనర్గా ఉండిపోయి ఉంటే బాగుంటుందా? బాగుంటుందా? అస్సలు బాగోదు, నాకే బాగోదు అనిపిస్తుంది.
నాకే బాగోదు. ఎందుకంటే నన్ను నేను సవాలు చేసుకుంటూ ఈ సువార్త పరిచర్యలో ముందుకెళ్ళిపోతున్నాను కనుక, నన్ను నేను పరీక్షించుకుంటూ ఈ సువార్త పరిచర్యలో ముందుకెళ్ళిపోతున్నాను కనుక, దేవుని యొక్క ఆలోచన చేత నడిపించబడే ఘటం కనుక ఇలాగే నేను ఉండాలని కోరుకున్నాను, అలాగే ఉంటున్నాను కనుక నాకు అనిపిస్తుంది, తండ్రి నన్ను నేను సిద్ధం చేసుకుని కొంచెం ముందుకు వచ్చాను, నువ్వు నన్ను చాలా ముందుకు తీసుకెళ్ళావు. నేను కొంచెం సిద్ధపడ్డాను, నువ్వు నన్ను చాలా సిద్ధపరిచావు. నేను కొంచెం పరిగెత్తాను, నువ్వు నాకు చాలా సపోర్ట్ ఇచ్చి పరిగెత్తింపజేసావు. దేవుడు చాలా ప్రేమ గలవాడు. జస్ట్ నువ్వు చిన్న అడుగు వేస్తే చాలు, కొన్ని వందల అడుగులు నీతో వేయించగల సమర్థుడు ఆయన. ఇక్కడ ఎవ్వరూ పనికిరాని వాళ్ళు లేరు, ఇక్కడ ఎవ్వరూ పనికిరాని వాళ్ళు లేరు. అందరూ దేవుని పిల్లలే, అందరూ దేవుని కుమారులు, అందరూ దేవుని కుమార్తెలు, అందరూ దేవునికి ఇష్టమైన వారు. అందరి ఆయుష్ ఆయన వలననే కలిగింది, అందరి పుట్టుక ఆయన వలననే జరిగింది. అందరినీ ఆయన తన చిత్తానుసారంగా ఈ లోకంలో పుట్టించుకున్నాడు. ఎవ్వరు వ్యర్థులు కాదు, ఏ ఒక్కరిని వ్యర్థుడా అని అనడానికి వీలు లేదు. మీరందరూ సమర్థులు, వ్యర్థులు కారు. మీరందరూ సమర్థులే, ఎవ్వరూ వ్యర్థులు కారు. ఎవరిని దేవుడు ఎక్కడ కూర్చోబెట్టబోతున్నాడో, ఏ రీతిగా నిన్ను నన్ను వాడుకోబోతున్నాడో, ఏ రీతిగా నీకు నాకు సామర్థ్యం ఇచ్చి నడిపించబోతున్నాడో అది నిన్ను నువ్వు సిద్ధపరుచుకోవటం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఘనమైన పాత్రగా, అర్హమైన పాత్రగా, యజమానుడు వాడుకునే పాత్రగా సిద్ధపడితే నువ్వు ధన్యుడివి, ధన్యురానివి. లైఫ్ ఎప్పుడూ ఒకేలాగా అయిపోద్ది, కానీ నువ్వు రాసే సంతకం విలువైనదిగా ఉండాలి. చెరగని సంతకం పడాలి నీది, చెరగని ముద్రేసిపోవాలి ఇక్కడి నుంచి. నేను అదే అనుకున్నాను, ఏదో రోజు ఎలాగో చచ్చిపోతాను నేను. దేవుని కోసం బతికినా చావు తప్పదు, దేవుని కోసం బతకపోయినా చావు తప్పదు. టైం ఎలాగో అయిపోతుంటుంది కదా. కానీ ఈ టైంని నేను ఏం చేసుకోవాలి? సద్వినియోగం చేసుకోవాలి. ఈ టైంని నేను ఆయనకి, నన్ను పుట్టించిన వానికి అనుకూలంగా వాడాలి. ఆయనకి నచ్చినట్టుగా నేను జీవించాలి, ఆయనకి నచ్చినట్టుగా నేను మారాలి. నా ద్వారా అనేకమైన మందిరాలు కట్టబడాలి, ఆత్మీయ మందిరాలు. ఈ మందిరాలన్నిటి మీద నా సంతకం ఉండాలి, చెరగని సంతకం. అప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, నీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యాన్ని స్వతంత్రించుకో అన్న పిలుపు నా చెవులలో పడుతుంది, నా ప్రభు నోటి నుంచి వస్తుంది ఆ పిలుపు. దానికోసం పౌలు పరిగెత్తాడు, దానికోసం భక్తులందరూ పరిగెత్తారు, దానికోసం నేను పరిగెత్తుతున్నాను, మీరు పరిగెత్తాలి. మనందరి ద్వారా ప్రభు యొక్క గొప్ప కార్యాలు జరగాలి. దానికి మీరందరూ సహకారులుగా నిలబడాలి. మనమందరము ఆ పనిలో వాడబడాలి. దేవుని పని కొందరిది కాదు, అందరిది. చెప్పండి, దేవుని పని కొందరిదా అందరిదా? అందరిది. ఎందుకంటే యేసుక్రీస్తు కొందరికి ప్రభువా, అందరికీ ప్రభువా? ఎస్, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు గనుక ప్రభు పని కొందరిదా అందరిదా? అందరిది, కొందరిది కాదు. మనందరి మీద ఆయన భారం ఉంది, మనందరికీ ఆయన పని అప్పగించాడు. మనందరూ ఆయన చిత్తాన్ని జరిగించడానికి ముందుకెళ్తున్నాం. మనందరం చనిపోయే లోపు సంతృప్తిగా ఆయన సన్నిధిలో ప్రాణం విడిచిపెట్టాలి. అది రెండు వేల యాభైలో అవ్వచ్చు, అరవైలో అవ్వచ్చు, డెబ్బైలో అవ్వచ్చు, అది నీ ఇష్టం. నువ్వు ఎంతకాలం ఉంటావో నాకు తెలీదు, నీకు తెలీదు, ప్రభువుకు తప్ప. సో కాబట్టి గొప్పగా ప్రభు పరిచర్యలో మీరందరూ వాడబడాలి. గొప్పగా మీరందరూ ప్రభు కార్యాలు జరిగించాలి. గొప్పగా మీరందరూ ఆయన చిత్తమునకు విధేయులు కావాలి. ఆయన చిత్తానుసారమైన భక్తి జీవితాన్ని కొనసాగించాలని మీ అందరికీ నేను మరొకసారి ప్రేమపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ, ఆ మాటల యొక్క మాధుర్యాన్ని గ్రహించి మీరు ముందుకెళ్ళాలని మరొకసారి మీకు విన విన్నపం తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకో. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, దయగల దేవ, కృపగల ప్రభువ, ఇంతవరకు విలువైన వాక్య సంపద మా హృదయాలలోనికి పంపించినందుకు స్తోత్రం తండ్రి. విత్తబడిన వాక్యం మీ పిల్లల హృదయాలలో ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలింపజేయండి. వారు విని విడిచిపెట్టే గుంపులోగాక విన్న వాక్యమును అనుసరించి జీవించగలిగే భాగ్యాన్ని ప్రసాదించండి తండ్రి. మీ చిత్తం యొక్క సంపూర్ణతలోనికి మమ్మల్ని నడిపించండి. మహాగణుడవైన మా దేవ, మహోన్నతుడవైన మా తండ్రి ప్రభువా, మేము వ్యర్థులము కాము, మేము సమర్థులము. ఏ సామర్థ్యము లేని వారిని మీరు ఈ భూమి మీదకి పంపించలేదు. ప్రతి మానవుడు ఈ యొక్క జీవిత సాగరాన్ని ఎదగలుగుతున్నాడు అంటే ఏదో ఒక సామర్థ్యం కలిగిన వాడే. గనుక అర్హమైన పాత్రలుగా మీ సన్నిధిలో మేము నిలవబడినప్పుడు తండ్రి, మీరు మమ్మల్ని వెలివేయక, బయటికి పొమ్మనక, త్రోసివేయక, తండ్రి తృణీకరించక, భలా నమ్మకమైన మంచి దాసుడా, దాసురాలా, రా నా కుమార్తె, నా కుమారుడు అని పిలుస్తారని మేము విశ్వసించాము. వాక్యం ద్వారా నేర్చుకున్నాం. తండ్రి, మీ పిల్లల్ని బలపరచండి, మీ కృపలో భద్రపరచండి ప్రభా. మీ చిత్తానుసారమైన ఘటములుగా మార్చండి, మీ చిత్తం యొక్క సంపూర్ణతలోనికి నడిపించండి. దయగల దేవ, కృపగల ప్రభు, ఎంతమంది వాక్యాన్ని లైవ్ ద్వారా విన్నారో వారి జీవితాల్లో గొప్ప వెలుగులు నింపండి. మేము మీ సేవ కొరకు వాడబడవలసిన వారమే తండ్రి. అందుకే మీరు మాకు మీ సేవ నిమిత్తమే మాకు సమస్తాన్ని అనుగ్రహించారు. బర్నబాకి ఇచ్చినటువంటి మంచి హృదయాన్ని మాకు ఇవ్వండి తండ్రి. ప్రభా, పౌలు గారికి ఇచ్చిన మంచి హృదయాన్ని మాకు ఇవ్వండి తండ్రి. దావీదుకి ఇచ్చినటువంటి మంచి హృదయాన్ని మాకు ఇవ్వండి. అయ్యా, శతాధిపతికి ఇచ్చినటువంటి మంచి హృదయాన్ని మాకు ఇవ్వండి. ఫీబేకి ఇచ్చినటువంటి మంచి ధైర్యాన్ని, మంచి హృదయాన్ని అక్కచెల్లెమ్మలకు, అన్నదమ్ములకు ఇవ్వండి తండ్రి. యొక్క చిత్తం యొక్క సంపూర్ణతలోనికి బిడ్డలందరినీ నడిపించండి. ధైర్యముతో, వివేకముతో, జ్ఞానముతో, శక్తితో, బలముతో నింపమని వేడుకుంటున్నాను తండ్రి.
మీ ఆత్మాభిషేకము బిడ్డలందరికీ దయచేసి తండ్రి మీ యొక్క చిత్తం యొక్క సంపూర్ణతలోనికి నడిపించమని. మహాగణుడవైన మా దేవ, మహోన్నతుడవైన మా తండ్రి, మీ యొక్క నామ మహిమార్థమై మమ్మల్ని అందరినీ ఫలింపజేయమని ప్రాధేయపడుతూ ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ మా సంఘమును ఇంకా వర్ధిల్లింపచేయమని, మా సంఘము ద్వారా గొప్ప కార్యాలు గొప్ప కార్యాలు జరిగించుకోమని వేడుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి దివ్యనామంలో ఈ ప్రార్థన మనవులు సమర్పించి మీ వద్ద నుండి తిరిగి బలమైన జవాబు పొందుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. May Lord bless you all, love you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచునుగాక. ఆమేన్.